కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకి నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ unnattundi, రచయిత శ్రీ చంద్ర కన్నెగంటి. పిల్లలిద్దరినీ ముందు రాత్రి స్లీప్ ఓవర్కి వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని తీసుకుని ఐహోప్కి వెళ్ళాము ఆ ఆదివారం ఉదయం. అదొక ఆనవాయితీగా మారింది. ఎప్పుడో దారెంతా వాళ్ళకేం కావాలో ఒకరిని మించి ఒకరు చెప్తూనే ఉన్నారు. కారు ఆపగానే బయటికి ఉరికారు, వెచ్చటి ఎండలోకి కేకలు నవ్వులతో పాటు. నెమ్మదిగా నెమ్మదిగా కార్లు వస్తాయి చూసుకోండి అని వసు అరుస్తూ వాళ్ళ వెనకే. పక్కన చెట్లు నిండుగా పూచున్నాయి. గాలి హాయిగా చుట్టుకుంటూ ఉంది. ఎదురొస్తున్న ముసలి జంటలోని ఆవిడ ఎంత బాగుంది ఈరోజు అని పలకరింపుగా అంది. అవును, స్ప్రింగ్ వచ్చింది కదా అని బదులు చెప్పి లోపలికి నడిచి చూస్తే డైనింగ్ హాల్ అంతా సందడి సందడిగా ఉంది. గ్రీటర్ పిల్లల గొడవ చూసి నవ్వుకుంటూ వాళ్ళ ఫేవరెట్ కార్నర్ సెట్లో కూర్చోబెట్టి వెళ్ళాడు. మెనూ తెరిచి ఎవరికి ఏం కావాలో అరుస్తూ చెప్పుకుంటున్నారు పిల్లలు. వెయిట్రెస్ వచ్చి ఆర్డర్ తీసుకుని వెళ్ళింది. చుట్టూరా ఎవరి మాటలు నవ్వుల్లో వాళ్ళున్నారు. పిల్లలు మిగతా రోజంతా ఏం చేయాలో ప్లాన్ చేస్తున్నారు. ఎవరో ఒక పాప అన్ని టేబుల్స్ వద్దకు వెళ్ళి తన షూస్ మీద వెలుగుతున్న బల్బుల్ని చూపిస్తూ తిరుగుతున్నది. వాళ్ళ అమ్మొచ్చి నవ్వుతూ సారీ చెప్పి తీసుకెళ్తూ ఉన్నది. అంతలో ఒక మగ గొంతు గట్టిగా వినిపించింది. ఏమైందో అర్థం కాలేదు. కానీ అటువైపు చూస్తే రెండు వరుసల అవతల ఒకతను పైకి లేచి టేబుల్పై గుద్దుతూ నెవర్ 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 అని కోపంగా అరిచి కుర్చీ వెనక్కు నెట్టి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. ఎదురుగా కూర్చుని ఉన్నామె చెంపల మీద కారుతున్న కన్నీటిని తుడుచుకోకుండా అలాగే బిత్తరపోయి చూస్తున్నది. కొన్ని సెకన్లు రెస్టారెంట్ అంతా నిశ్శబ్దంగా అయింది. అతని వైపు చూస్తున్న అందరి కళ్ళు ఆమె వైపు తిరిగాయి. ఆమె తల వంచుకుని మొహం దాచుకోవడంతో తల తిప్పుకున్నారు. ఆమెకు మరింత ఇబ్బంది కలిగించకూడదన్న సామూహిక ఒప్పందానికి వచ్చినట్టు, ఏం జరగనట్టు అందరూ తమ మాటలు కొనసాగించారు. పిల్లలు that's mean, how rude అని గుసగుసలుగా అంటున్నారు. వసు వాడికేం పోయే రోగం, పీడా పోయిందిలే అంటోంది చెవిలో. చెరువులో ఒక రాయిపడి బుడుంగున మునిగినా అలలేవీ రేగకుండా ఉన్నట్టుంది. కానీ ఆ బరువు తెలుస్తూనే ఉంది. విచారం పల్చగా అంతా కమ్ముకున్నట్టయింది. వెయిట్రెస్ ఒక ఆమె ఆమె వద్దకు వచ్చి పక్కనే మోకాళ్ల మీద కూర్చుని చుట్టూ చేయి వేసింది. నెమ్మదిగా ఓదార్పు మాటలేమో ఆమె చెవిలో చెప్తూ ఉన్నది.
ఆమె దుఃఖం తగ్గుతోందో ఎక్కువవుతుందో తెలియడం లేదు, కానీ ఆమె ఎలాగో ఈ దుఃఖాన్నించి కష్టాన్నించి తేరుకోగలదన్న భరోసా కలిగింది. ఆ ఒక్క చేయి అక్కడ సమూహాన్నంతా దగ్గరకు తీసుకున్నట్లుగా అనిపించింది. చుట్టూరా మాటలు నెమ్మదిగా పుంజుకుని మునుపటి వాతావరణం కొనసాగింది. వాళ్ళమ్మగారు వచ్చారని ఆ మధ్యాహ్నం వేణు వాళ్ళింటికి వెళ్ళాం. మేం కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే వాళ్ళమ్మగారు వచ్చారు. బడలిక తెలుస్తుంది కానీ ప్రసన్నంగా ఉంది ఆమె మొహం. మమ్మల్ని పరిచయం చేశాక ప్రయాణం బాగా అయిందా అని అడిగితే నవ్వుతూ తలూపింది. ఇంకో రెండు ప్రశ్నలకు సైగలతోటే సమాధానాలు ఇవ్వడం చూసి, గొంతు పాడైందా ఆంటీ, ఫ్లైట్ ప్రయాణమైతే నాకు అంతే అని సుమ చెబుతూ ఉంటే వేణు అడ్డుపడి, కాదు అమ్మకి మాట రాదు అని చెప్పాడు. వేణు మాటలో ఆ విషయం ఎప్పుడూ రాలేదు. కాసేపయ్యాక ఆమెను పడుకోమని చెప్పాడు వేణు. జెట్లాగ్ ఇంకా వదలలేదు అమ్మకి అని మాతో చెప్తూ తను తెచ్చినవి మాకిమ్మని సైగలతోటే గుర్తు చేసి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. సారీ, అమ్మగారికి మాటలు రావని తెలియదు సుమ అన్నది వేణుతో. మాటలు రావని కాదండి, అత్తయ్య మాట్లాడరు వేణు వాళ్ళావిడ అన్నది. అదేమిటి అని అడిగితే చెప్పడానికి వేణు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళావిడ చెప్పండి పర్లేదు అంది. మా చిన్నప్పుడు చెల్లి బర్త్డే పార్టీలో పిల్లల మధ్య ఏదో గొడవయింది. మా నాన్నకు కోపం వచ్చి నన్ను కొట్టబోతే అమ్మ అడ్డుకుని నాన్నకు సర్ది చెప్పబోయింది. చుట్టూ చుట్టాలు స్నేహితులు ఉన్నారనైనా చూసుకోకుండా నువ్వు నోర్ముయ్, ఇంకొక మాట మాట్లాడకు అని గట్టిగా అరిచాడాయన. అంతే, అప్పట్నుంచి ఒక్క మాట మాట్లాడలేదు. ఛా, అదేమిటి, ఎవరూ నచ్చ చెప్పలేకపోయారా? అన్నీ అయ్యాయి. నాన్న బ్రతిమలాడాలు, బెదిరింపులు, మౌనవ్రతాలు, మా ఏడుపులు, పెద్దవాళ్ళు సన్నిహితులు అంతా ప్రయత్నించారు. చివరికి వదిలేశారు. కొద్దిసేపు ఆగి అన్నాడు, అలా ఉండడంలో విచారము నిరసన ఎప్పుడూ కనపడలేదు. తనకు అలాగే బాగున్నట్టు అనిపిస్తుంది. అందరం అలవాటు పడిపోయాం. అయ్యో, ఎందుకలా? బదులు లేనట్టు చేతిప్పుతూ, అందుకే అమ్మకు మాట రాదని చెప్తాం అన్నాడు. కాసేపటిదాకా ఎవరూ ఏం మాట్లాడలేదు. విన్నారు కదండి chandra కన్నెగంటి గారి రచన unnattundi చిన్న కథ. ఈ కథ మొత్తం ఐదు నిమిషాలకి మించి ఉండకపోవడం మీరు గమనించుంటారు. కథలోని అంశం చెప్పడానికి కథ యొక్క నిడివి ఎంత ఉండాలి అనేది రచయిత ఎంత బాగా నిర్ణయించుకోవచ్చు, ఆ స్వేచ్ఛ రచయితకి ఎంత ఉంటుంది అనడానికి ఈ కథ ఒక మంచి ఉదాహరణ. chandra kanneganti గారు మార్చి ఒకటి పంతొమ్మిది వందల అరవైన గుంటూరు జిల్లా సౌపాడులో జన్మించారు. వీరి మొదటి కథ ఆలంబన పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఆంధ్రపత్రికలో అచ్చయింది. మూడో ముద్రణ కథా సంపుటి, ఒక కవితా సంపుటి ప్రచురించారు. యాభైకి పైగా కథలు రాశారు. తానా ప్రచురణల కమిటీ చైర్పర్సన్. అమెరికాలోని టెక్సస్ రాష్ట్రం డాలస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంటారు. నివాసం అక్కడే. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.